హలో అండి, ఒక అమ్మాయి నాకు బాటిల్లో లైట్ సెట్టింగ్స్ తోటి కపుల్స్ ఆర్ట్ అయితే కావాలి, కానీ ఇక్కడ అమ్మాయి అబ్బాయికి ప్రపోజ్ చేసేలాగా ఉండాలి అని అయితే అడిగారు. మీరు ఎవరైనా ట్రై చేస్తారని అయితే ఈ వీడియో పెడుతున్నాను. ఫస్ట్ అయితే మనకి ఏ పెయింటింగ్ అయితే కావాలో అది గూగుల్లో సెర్చ్ చేసి జిరాక్స్ అయితే తీపిచ్చాను అనమాట. జిరాక్స్ తీపిచ్చేసి వాటిని కట్ చేసి బాటిల్ మీద పెట్టేసి ఇలా అవుట్లైన్ అయితే వేసాను అనమాట ఎక్రలిక్ పెయింట్స్ తోటి. తర్వాత అందులో పెయింట్ తోటి మొత్తం ఫిల్ చేసేసుకుంటే లుక్ అయితే ఇలా వచ్చింది. ఈ కపుల్ పక్కన ట్రీ ఒకటి రావాలి, ఇంకా ఆ ట్రీకి లవ్ సింబల్స్ వేయండి రెడ్ కలర్తో అని అడిగారు. సేమ్ ఇంకా అక్రలిక్ పెయింట్ బ్లాక్ కలర్తో ట్రీ వేసేసి ఇంకా రెడ్ కలర్ తోటి లవ్ సింబల్స్ అయితే వేశాను. ఒక చిన్న నేమ్ రాయండి కపుల్ పైన అయితే అని అడిగారు, వంశీ అని. వంశీ అని నేమ్ ఇలా కూడా రాస్తారా అని తను చెప్పాకే నాకు తెలిసింది. లుక్ అయితే ఇలా వచ్చింది. వాళ్ళు తీసుకున్నాక వాళ్ళు రివ్యూ కూడా ఇచ్చారు, అది యాడ్ చేశాను, చూసేయండి.